అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి నెల పింఛన్లకు సంబంధించి కొత్త లిస్ట్ అనేది విడుదల చేయడం జరిగింది. ఇక ఈ లిస్ట్లో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి పింఛన్ వాయిదా వేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇది తాజా సమాచారం. అంతేకాకుండా మనకు వీరికి మాత్రం 3 నెలల పింఛన్ అయితే మంజూరు అయిందని కూడా ఇక్కడ అధికారులు అయితే తెలియజేశారు, ప్రభుత్వం తెలియజేసింది. ఇక అంతేకాకుండా కొత్త పింఛన్లకు సంబంధించి కూడా నేను నిన్నటి రోజున వీడియో పెట్టాను ఆల్రెడీ, ఎవరైనా చూడకుండా ఉంటే చూడండి. అలాగే ఈ వీడియోలో కూడా మనం కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారనే విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. ముఖ్యంగా చూసుకుంటే దాదాపు కొన్ని లక్షల మంది ఈ పింఛన్ల కోసం అంటే ప్రతి నెల కూడా పింఛన్లు తీసుకుంటున్నారు. ముఖ్యంగా ఈ ఫిబ్రవరి నెలలో పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం పంపిణీకి సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ మధ్యకాలంలో మనకు పింఛన్ల తనిఖీలు అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ తనిఖీల్లో భాగంగా ఏంటంటే చాలామందికి నోటీసులు అయితే ఇచ్చారు. ఇక ఈ తనిఖీలలో భాగంగా కొంతమందికి పింఛన్ను వాయిదా వేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఏ పింఛన్లు అంటే దాదాపు 25 కేటగిరీల కింద పింఛన్లు వస్తున్నాయి. ముఖ్యంగా నేతన్న పింఛన్లని, డప్పుకారుల పింఛన్లని, మనకు చర్మకారుల పింఛన్లని, అలాగే మనకు దివ్యాంగుల పింఛన్లు, వితంతు పింఛన్లు, వృద్ధాప్య పింఛన్లు, డయాలసిస్ పింఛన్లు, ఇలా అనేక రకాలుగా దాదాపు 25 కేటగిరీల కింద పింఛన్లు ఇస్తున్నారు. మరి ఎవరి పింఛన్లు వాయిదా పడుతున్నాయనే విషయాన్ని నేను ఇక్కడ క్లారిటీగా మీకు తెలియజేస్తాను. ఇక అంతేకాకుండా ఈ పింఛన్లకు సంబంధించినటువంటి ఫిబ్రవరి నెల పింఛన్లకు సంబంధించి పూర్తి సమాచారాన్ని మీకు ఇప్పుడు నేను వీడియోలో అయితే తెలియజేస్తాను. వీడియోను ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు ఇప్పుడైతే ఎలా చూస్తున్నారో అదేవిధంగా చివరి వరకు చూడండి. మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు వీడియోని. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోని అయితే చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది. నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, అడుక్కుంటున్నాను. దయచేసి వీడియో కింద ఈ విధంగా ఉంటుంది సింబల్, దానిపైన నొక్కండి చాలు. మీరు ఏం చేయాల్సిన పని లేదు, వీడియో చూస్తూ చూస్తూ దానిపైన నొక్కితే చాలు. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ బాణం గుర్తు పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఆ వాట్సాప్ పైన నొక్కి మీ వాట్సాప్ గ్రూపుల్లో అంతా కూడా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. అలాగే ఫేస్బుక్లో కూడా ఈ వీడియో పోస్ట్ చేయండి, వీడియో లింక్ అనేది. అలాగే వీలైతే ఇన్స్టాగ్రామ్లో కూడా ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ వాళ్ళంతా కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా ప్రభుత్వం నుంచి వచ్చే సాయాన్ని అయితే, ఈ సంక్షేమ పథకాల సాయాన్ని అయితే పొందడం జరుగుతుంది. అంతేకాకుండా ముఖ్యంగా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారంతా కూడా తప్పనిసరిగా మీరు వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ప్రభుత్వం అందించేటువంటి ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా మీరు తెలుసుకోవడానికి తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా ఏపీ ప్రభుత్వం పింఛన్ల పంపిణీని అయితే చేస్తుంది. ముఖ్యంగా 1 మరియు 2 తారీఖుల్లో పింఛన్ల పంపిణీని పూర్తి చేస్తుంది. అది కూడా నేరుగా గతంలో ఏ విధంగా ఇస్తూ ఉన్నారో అదే విధంగా ఇంటింటికి వెళ్ళి కూడా పింఛన్ పంపిణీ చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మనకు పింఛన్ల పంపిణీకి సంబంధించి కీలక ప్రకటన అయితే విడుదల చేసింది ఈ ఫిబ్రవరి నెల పింఛన్లకు సంబంధించి. ఇక ఈ ఫిబ్రవరి నెలలో ఎవరైతే మనకు పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఇక్కడ ఒక కీలక ప్రకటన అయితే ఉంది. అంటే ఒక కొత్త లిస్ట్ అనేది విడుదల చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకు అంటే ఈ లిస్టు విడుదల చేయడం, ఇక ఇటీవల మనకు పెన్షన్ల తనిఖీలు ప్రారంభించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యంగా ఎవరైతే వికలాంగులు తీసుకుంటున్నటువంటి పింఛన్లను అయితే తనిఖీ చేయడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా ఎవరి పింఛన్లు తనిఖీ చేశారంటే వికలాంగుల్లో కూడా 3 కేటగిరీలు ఉన్నాయి. ఒకటి మంచానికే పరిమితమైన వారు, మరొకరు ఆరోగ్యం బాగా లేకుండా డయాలసిస్ ఇవి చేయించుకుంటున్న వారు రెండో కేటగిరీ. ఇక మూడో కేటగిరీ, లాస్ట్ కేటగిరీ చూసుకుంటే 6,000 రూపాయల పింఛన్ తీసుకుంటున్నవారు. అంటే వినికిడి లోపం, దృష్టి లోపం, ఇలా మనకి ఏదైనా అవయవాలు పనిచేయకుండా ఉంటే ఇటువంటి వారికి ఏంటంటే మనకు ఈ పింఛన్ అయితే ఇస్తూ ఉన్నారనమాట. ఇక ముఖ్యంగా ఈ పింఛన్లు ఏంటంటే మంచానికే పరిమితమైన వారికి 15,000 రూపాయల పింఛన్ ఇస్తున్నారు. కాబట్టి ముందుగా ఈ పింఛన్లను ఇంటింటికి వెళ్ళి అధికారులు అయితే పంపిణీ అంటే తనిఖీ చేయడం జరిగింది. ఇక ఇదొకటి. ఇక రెండో పింఛన్ ఏదైతే 10,000 రూపాయలు తీసుకుంటున్నారో వీళ్ళు నిజమైన వారా కాదా, ఈ పింఛను వీరికి అర్హత ఉండి వస్తుందా లేదా అనేది వారిని కూడా చెక్ చేయడం జరిగింది. ఇక 6,000 రూపాయల పింఛన్ తీసుకునే వారికి కూడా కొంతమందికి నోటీసులు అయితే ఇచ్చారు. ఇక ఎవరైతే ఈ నోటీసులు తీసుకుని ఉంటారో, ఎవరైతే ఈ వైద్య పరీక్షలకు హాజరయ్యారో వారికి మాత్రం పింఛన వాయిదా వేస్తున్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక వీళ్ళల్లో కూడా ఎవరైతే అర్హత లేని వారు ఉన్నారో వారికి మాత్రం పింఛన్ వాయిదా పడుతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. అంటే ఇప్పటికే తనిఖీలు చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ తనిఖీల్లో ఎవరైతే మనకు అర్హత లేనటువంటి వారు తేలారో వారికి మాత్రం ఇప్పటి వరకు చేసినటువంటి తనిఖీలకు మాత్రమే ఇక్కడ పింఛన్ అనేది వాయిదా వేస్తారు. అంటే మీకు 6,000 రూపాయలు వస్తున్న వాయిదా పడుతుంది, 10,000 వస్తున్న వాయిదా పడుతుంది, 15,000 వస్తున్నా కూడా మీకు ఇక్కడ వాయిదా పడుతుంది. కాబట్టి పింఛన్లు అయితే వాయిదా పడతాయి. ఈ విషయాన్ని మాత్రం గమనించాలి. వీరికి మాత్రమే వాయిదా, ఓన్లీ వికలాంగుల పింఛన్లు తీసుకుంటున్నటువంటి వారికి మాత్రమే వాయిదాలు పడుతున్నాయి. మిగిలినటువంటి వారికి యథావిధిగా పింఛన్లు అయితే పంపిణీ అవుతాయి. ఇక గతంలోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది, ఎవరైతే మనకు గతంలో ఏంటంటే ఒక నెలలో ఏ నెల పింఛను ఆ నెలే తీసుకోవాలనే నిబంధన అయితే ఉండేది, ఆ రూల్ అయితే ఉండేది. ఇక అలా పెట్టడం వల్ల ఏంటంటే చాలామంది మన కుటుంబ ప్రభుత్వం వచ్చినాక కూడా 2 నెలల పాటు కూడా ఆ విధంగా పింఛన్ అయితే ఇచ్చారు. అప్పట్లో చాలామంది నష్టపోయారు. అంటే ఈ కొత్త పింఛన్లకు సంబంధించి మనకు ఏదైతే అంటే ఉన్న పింఛన్లు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు ఈ జనవరి నెల ఉంది, ఈ జనవరి నెలలో పింఛన్ తీసుకోకపోతే ఫిబ్రవరి నెలలో 2 నెలల పింఛన్ రావాలి, కానీ అలా రాలేదు. అప్పట్లో చాలామంది నష్టపోయారని ఇక సీఎం గారి దృష్టికి తీసుకెళ్లడంతో సీఎం గారు ఏంటంటే 3 నెలల వరకు కూడా వెసులుబాటు కల్పించారు. ఇది చాలా పెద్ద విషయం అప్పట్లో. ఏంటంటే 3 నెలల పాటు అంటే మీరు ఈ జనవరి నెలలో తీసుకోకపోతే ఫిబ్రవరిలో తీసుకోవచ్చు. ఒకవేళ ఫిబ్రవరిలో కూడా వీలు కాకపోతే జనవరి నెల పింఛను 4,000, ఫిబ్రవరి నెల పింఛను 4,000, మార్చి పింఛను 4,000, మొత్తం 12,000 ఒకేసారి తీసుకోవచ్చు మీరు 4,000 రూపాయల పింఛను అయితే. ఇట్లా 3 నెలల వరకు కూడా అవకాశం కల్పించారు. ఎవరైతే మనకు డిసెంబర్ నెలలో పింఛను తీసుకోలేదో వారికి డిసెంబర్ నెల, జనవరి నెల, ఫిబ్రవరి ఈ 3 నెలల పింఛను కూడా ఒకేసారి ఇవ్వడానికి కూడా ప్రభుత్వం అయితే ఇప్పటికే పింఛన్లు అయితే మంజూరు చేసింది. డబ్బులు అనేది మంజూరు అయిపోయినాయి. ఇక ఈ నెల 30వ తారీఖున బ్యాంకుకి వెళ్ళడం జరుగుతుంది. సచివాలయ అధికారులు డబ్బులు అనేది డ్రా చేసుకొచ్చి మీకు ఇక్కడ 1వ తారీఖునే, ఫిబ్రవరి 1వ తారీఖు నుంచే మీకు పింఛన్ల పంపిణీ అనేది ప్రారంభమైపోతుంది. కేవలం 2 రోజులు మాత్రమే పింఛన్ల పంపిణీ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ పింఛన్లు తీసుకోండి. ఎక్కడున్నా కూడా ఏ నెల పింఛన్ ఆ నెలలో తీసుకోండి, ఏమైపోతుంది, మళ్ళీ కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది కదా. మళ్ళీ 3 నెలల పాటు కూడా తీసుకోకపోతే దానికి కారణాలు చెప్పాలి అధికారులకు. మీరు ఈ 3 నెలల పాటు ఎందుకు తీసుకోలేదు, ఎక్కడ వెళ్ళారు, బయట వెళ్ళారా, లేకపోతే హాస్పిటల్లో ఉన్నారా, మరేదైనా ప్రాబ్లం ఉందా అనే విషయాన్ని ఇక్కడ వాళ్ళకి తెలియపరచాలి, వాళ్ళు ప్రభుత్వానికి తెలియపరచాలి. కాబట్టి మీరు ఏ నెల పింఛన్ ఆ నెల తీసుకుంటే బెటర్ అన్నమాట. ఇక అంతేకాకుండా మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారికి కూడా ఫిబ్రవరి 6వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క అప్లికేషన్ అనేది విడుదల చేయబోతున్నారు. నేను గత వీడియో కూడా చెప్పాను, నిన్నటి రోజున వీడియోలో చెప్పాను, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఎలా ఏంటి, ఏ ప్రూఫ్స్ ఉండాలి ఏంటి అనేది కూడా నేను అక్కడ చెప్పాను. మీరు ఒకసారి చెక్ చేసుకుని ఆ విధంగా మీరు రెడీగా ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. అప్లై చేసుకున్న తర్వాత మీరు ఈ కొత్త పింఛన్లు కూడా మీకు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఫిబ్రవరి నెల పింఛన్ల కోసం చూస్తున్న వారంతా కూడా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవచ్చు.